తెలంగాణలో సంచలనం సృష్టిస్తున్న phone tapping కేసులో త్వరలో మాజీ మంత్రులు ktr, హరీష్ రావుకు పోలీసులు నోటీసులు ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. ఈ కేసులో రోజుకు సంచలనం బయటకు వస్తోంది. గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఈ ట్యాపింగ్ కేసులో ఐదుగురు నేతలు, మాజీ మంత్రులు కీలకంగా వ్యవహరించినట్లు తెలుస్తోంది. టాస్క్ ఫోర్స్ మాజీ చీఫ్ రాధాకిషన్ రావు విచారణలో ఆ ఐదుగురి పేర్లు బయటకు వచ్చినట్లు సమాచారం. బీఆర్ఎస్ హయాంలో జరిగిన phone tapping లో ఐదుగురు నేతలు కీలకంగా వ్యవహరించినట్లు చెబుతున్నారు. ఇందులో ప్రమేయం ఉందని భావిస్తున్న మాజీ మంత్రి ktr కి పోలీసులు నోటీసులు ఇచ్చే ఛాన్స్ ఉంది. అలాగే మాజీ మంత్రి harish rao, సంతోష్ రావు, నవీన్ రావు, ఎర్రబెల్లి దయాకర్ రావు కూడా నోటీసులు ఇస్తారని తెలుస్తోంది. టాస్క్ ఫోర్స్ మాజీ బాస్ రాధాకిషన్ రావు స్టేట్మెంట్ లో ఈ నేతల పేర్లు బయటకు వచ్చినట్లు సమాచారం. అయితే పోలీసులు కూడా రాజకీయ నేతల అక్రమాలకు సంబంధించి నేరాన్ని నిరూపించేందుకు అవసరమైన ఆధారాలను సేకరిస్తున్నారు. టెక్నికల్ ఎవిడెన్స్లు దొరికిన తర్వాత పొలిటికల్ లీడర్లపై కేసులు పెడతారని తెలుస్తోంది. అలాగే ఎస్ఐబి మాజీ చీఫ్ ప్రభాకర్ రావు కూడా త్వరలోనే హైదరాబాద్ కు తిరిగి వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఆయన్ని విచారిస్తే టెలిఫోన్ tapping వ్యవహారం మొత్తం బయటకు వస్తుంది. ఓఎస్డీలుగా పనిచేసిన ఇద్దరు పోలీస్ అధికారులు ఈ కేసులో అప్రూవర్లుగా మారతారని చెబుతున్నారు. ఈ కేసులో టెక్నికల్ ఎవిడెన్సే కీలకంగా మారింది. అది దొరికితే టెలిగ్రాఫ్ యాక్ట్ క్రింద కేసులు పెట్టే ఛాన్స్ ఉంది. ఇక phone tapping పై మొదటిసారిగా స్పందించారు హైదరాబాద్ సిపి కొత్తకోట శ్రీనివాసరెడ్డి. ఈ కేసు విచారణ పారదర్శకంగా నడుస్తోందని అన్నారు. సమయం వచ్చినప్పుడు అన్ని వివరాలు బయటపెడతామని తెలిపారు. పొలిటికల్ లీడర్లకు నోటీసులు ఇవ్వడం పైన త్వరలోనే వివరాలను వెల్లడిస్తానని సిపి శ్రీనివాసరెడ్డి చెప్పారు.